హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నా. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి ఎగ్స్తో ఒక కొత్త ఐటెం తయారు చేయబోతున్నాను. అదేంటో చూసేయండి. ఎగ్స్ వచ్చేసి ఫైవ్ తీసుకోవాలి. ఆనియన్ వచ్చేసి పెద్ద సైజు ఒకటి తీసుకోవాలి. క్యాప్సికమ్, క్యారెట్, మిర్చి, ఆయిల్, కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్దాం పదండి. చల్ బాండీ పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ తగినంత వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి వేద్దాం. లైట్గా సాల్ట్, పసుపు వేద్దాం. సాల్ట్ పసుపు వేద్దాం, కొంచెం లైట్గా సరిపోద్ది. సాల్ట్ పసుపు వేసాం కదా, ఒకసారి తిప్పుదాము. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెడదాం. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా ఎలా మగ్గిందో గోల్డెన్ కలర్లో. ఇప్పుడు లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిటికెడు వేద్దాం. ఒకసారి తిప్పుదాం. ఒక టూ మినిట్స్ అలా సిమ్లో వదిలేసి మూత పెడదాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటుకి సూపర్గా వస్తుంది. చూసారా ఎలా ఎగిందో, గోల్డెన్ కలర్లో ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి క్యారెట్, క్యాప్సికమ్ వేద్దాం. వేసేసుకుందాం. క్యారెట్ క్యాప్సికమ్ వేసుకుందాం కదా, ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు సాల్ట్ ఇందాక కొంచెం వేసాం కదా, సాల్ట్ పసుపు, ఇప్పుడు తగినంత వేద్దాం. సాల్ట్ సాల్ట్ పసుపు మీకు ఎంత పడుతుందో అంత వేసేయండి, మరీ ఎక్కువ కూడా వేసుకోకండి. ఉప్పు ఎక్కువైతే తినలేం, తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేం. మళ్ళీ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే మనం తినలేం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మూత పెట్టేసి ఉంచుదాం. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, నిజం. ఇప్పుడు లైట్కి కరివేపాకు వేద్దాం, ఫినిషింగ్లో కూడా వేద్దాం. ఇప్పుడు కొంచెం లైట్గా వేద్దాం కరివేపాకు, లైట్కి కొత్తిమీర. ఒక టూ మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా ఎలా మగ్గిందో. ఇప్పుడు కారం వేసుకుందాం. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, ఓకేనా? కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. ఒకసారి తిప్పుకుందాం. ఒక నిమిషం సిమ్లో అలా ఉంచేసేయండి. ఒకసారి చూసుకుందాం మూత చూసి. వావ్, చూసారా? ఇప్పుడు ఎగ్స్ వేద్దాం.
అక్కడొకటి అక్కడొకటి వేద్దాం. ఇలాగే అన్నీ వేసుకుందాం. ఫైవ్ ఎగ్స్ అన్నీ వేసేసాం కదా, ఫైవ్ ఎగ్స్ వేసేసాం. అక్కడొకటి అక్కడొకటి వేసాను. తిప్పకండి, ఒక టూ మినిట్స్ అలాగే సిమ్లో వదిలేయండి మూత పెట్టి. ఒకసారి చూద్దాం. వావ్, భలే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఒకటి ఒక్కొక్కటి తిరిగేసుకుందాం. వావ్, చూసారా? మరి మొత్తం తిప్పకండి, పెద్ద గరిటె పెట్టి తిప్పకండి, ఒకేసారి తిప్పండి. చూసారా ఎలా ఉందో? భలే కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా? ఒక టూ మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. ఇప్పుడు గరం మసాలా లైట్గా వేద్దాం. గరం మసాలా వేసాం కదా, లైట్గా తిప్పుదాము. ఇప్పుడు చూసారా ఎలా ఉందో? ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర ఫైనల్గా వేసేస్తే అయిపోతుంది. కరివేపాకు కొత్తిమీర ఒకసారి తిప్పుదాము. స్లోగానే తిప్పండి. ఒక్క నిమిషం అలా ఉంచేస్తే కర్రీ గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఒక నిమిషం అలా ఉంచేసేయండి. ఫైనల్గా కర్రీ ఎలా ఉందో చూద్దాము. వావ్, చూసారా ఎలా ఉందో? మీరు ఒక్కసారి నిజంగా ఇలా ట్రై చేయండి, మీరే చెప్తారు కా కామెంట్ బాక్స్లో దర్శి సూపర్గా చేసావురా అని. ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక బౌల్లో తీసుకొని టేస్ట్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. ఒక బౌల్లో తీసుకున్నాను, ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చూస్తుంటేనే. వావ్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, సరేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.